కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు తెలంగాణ హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. కాళేశ్వరం పైన సిబిఐ విచారణకు హైకోర్టు బ్రేక్ వేసింది. అక్టోబర్ ఏడు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసులో తదుపరి విచారణ దాకా తొందరపాటు చర్యలు వద్దని తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు స్పష్టం చేసింది. దీంతో బీఆర్ఎస్ పార్టీకి కొంత రిలీఫ్ దొరికినట్టుగా మారింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలపైన జస్టిస్ పీసీ ఘోష్ కమిటీ నివేదికను ప్రభుత్వం ఆదివారం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ నివేదిక పైన సుదీర్ఘ చర్చ అనంతరం తెలంగాణ ప్రభుత్వం సిబిఐ విచారణకు ఆదేశించింది. అయితే కమిషన్ నివేదిక ఆధారంగా తమపై తదుపరి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ కేసీఆర్, హరీష్ రావు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్లపైన హైకోర్టు విచారణ జరిపింది. పిటిషనర్ల తరపున న్యాయవాదులు సుందరం శేషాద్రిలు తమ విజ్ఞప్తిని కోర్టుకు తెలియజేశారు. ఇక ఈ కేసును సిబిఐకి ఇవ్వనున్నట్లు అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలియజేశారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోలేదు. కమిషన్తో సంబంధం లేకుండా సిబిఐ దర్యాప్తు చేస్తుంది. మొత్తం దర్యాప్తు చేయాలని సిబిఐని కోరతామని ఏజీ అన్నారు. Justice P C Ghosh commission report నివేదిక ఆధారంగానే కేసు విచారణను సిబిఐకి ఇవ్వడం లేదని, అన్ని నివేదికలు చూసిన తర్వాతనే కేసును సిబిఐకి ఇవ్వడం జరిగిందని ఏజీ సుదర్శన్ రెడ్డి హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. National Dam Safety Authority irrigation శాఖ రిపోర్టును కోర్టుకు సమర్పించారు. అసెంబ్లీలో కాళేశ్వరం నివేదికపైన చర్చించడం జరిగింది. తెలంగాణ శాసనసభలో చర్చ అనంతరం సిబిఐ చేత దర్యాప్తు జరిపించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేవలం నిర్ణయం మాత్రమే తీసుకుంది, ఇంకా ఎలాంటి యాక్షన్ జరగలేదని ఏజీ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కోర్టు స్పందిస్తూ తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను అక్టోబర్ ఏడవ తేదీకి హైకోర్టు వాయిదా వేసింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఆరోపణలు ప్రత్యారోపణల యుద్ధం నడుస్తోంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా కేసును ప్రభుత్వం సిబిఐ విచారణకు అప్పగించింది. కమిషన్ నివేదిక ఆధారంగా సిబిఐ విచారణ జరపాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు తెలంగాణ సర్కార్ లేఖ రాసినట్లుగా తెలుస్తుంది. డిఎస్పీ యాక్ట్ సెక్షన్ సిక్స్ కింద రాష్ట్రం నుంచి కేంద్రానికి నోటిఫికేషన్ వెళ్ళింది. రాష్ట్రంలో సిబిఐకి జనరల్ కన్సెంట్ ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే సిబిఐ విచారణకు కేంద్ర హోంశాఖ అంగీకరిస్తే కాళేశ్వరం బ్యారేజీల పైన దర్యాప్తు ప్రారంభమవుతుంది. కాళేశ్వరం పైన సిబిఐ కేసు నమోదు చేస్తే వెంటనే ఈడీ ఎంటర్ కావచ్చు. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన అధికారులపైన ఏసీబీ దాడులు నిర్వహించింది. ఆ దాడులలో వందల కోట్లు పట్టుబడ్డాయి. సిబిఐ సహా ఈడీ కూడా రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. అయితే సిబిఐ దర్యాప్తు చేపట్టవద్దని హైకోర్టులో ఉత్తర్వులు జారీ చేయడంతో తాత్కాలికంగా బ్రేక్ పడింది. కేసు తదుపరి విచారణ అక్టోబర్ ఏడున కనుక అప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టవద్దన్న హైకోర్టు ఆదేశాలు పాటించవలసి ఉంటుందని కేసీఆర్, హరీష్ రావు తరపున వాదనలు వినిపించిన లాయర్ అన్నారు. కమిషన్ రిపోర్టును పరిగణలోకి తీసుకోవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందని, అలాంటప్పుడు కమిషన్ రిపోర్టు ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేసిన సిబిఐ దర్యాప్తు చేపట్టే అవకాశం ప్రస్తుతానికి లేదన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.